నన్ను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, టెలిగ్రామ్లో ఫాలో అవ్వదలుచుకున్న వాళ్ళు క్రింది డిస్క్రిప్షన్లో లింక్స్ని ఉపయోగించి ఫాలో అవ్వగలరు. మీరు గనక నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులోని ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నా ఫ్యూచర్ వీడియో నోటిఫికేషన్స్ మీరు అందుకుంటారు. మీరు గనక నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, వాటిని ఉపయోగించి మీ సపోర్ట్ని తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన గత ఎపిసోడ్లో kakabhushundi అనే కాకి రూపం గల ఒక రామభక్తుడు చిరంజీవిగా ఎలా అయ్యాడు, తను మల్టీవర్స్లో అనేక బ్రహ్మాండాలలో ఎలా ట్రావెల్ చేశాడు, ramayanam న్ని పదకొండు సార్లు ఎలా చూశాడో తెలుసుకున్నాం. ఇంకా అతను ఈ అనంత బ్రహ్మాండాలలో అనేక టైం సైకిల్స్లో పురాణాల్ని ఎలా రిపీటెడ్గా చూశాడో తెలుసుకున్నాం. ఇది kakabhushundi ఎపిసోడ్ వన్. ఇంకా kakabhushundi ఎపిసోడ్ టూలో వశిష్ఠ మహర్షుల వారు ఆ మహానుభావుడైన కాకభూషుండిని హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఎలా కలుసుకున్నారో, ఆ kakabhushundi మహాశయుణ్ణి కలిసి అతని జన్మ వృత్తాంతాన్ని ఎలా తెలుసుకున్నారో మనం గమనించాం. అదే సెకండ్ ఎపిసోడ్లో వైకుంఠవాసి అయిన గరుత్మంతుడు కాకభూషుండిని ఎలా కలుసుకున్నాడో మనం గమనించాం. అతని సందేహాలు నివృత్తి చేసుకుంటున్న ఘట్టంలో మనం ఇప్పుడున్నాం. ఈనాటి మన ఎపిసోడ్లో రామచరితమానస గ్రంథాంతర్గతంగా ఉన్న గరుత్మంతుడు మరియు kakabhushundi యొక్క సంవాదాన్ని తెలుసుకుందాం. అంటే ఈ ఎపిసోడ్లో ఆ కాకభూషుండు తన గత జన్మల్లో ఏమైందో చెబుతూ తను ఈ కాకి రూపాన్ని ధరించడానికి గల అసలు కారణాన్ని వివరిస్తున్న ఘట్టాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. భవిష్యత్తులో ఈ కాకభూషుండి యొక్క మూడు ఎపిసోడ్ని ఒకే మాస్టర్ ఎపిసోడ్గా రిలీజ్ చేయబోతున్నాను. కాకభూషుండి యొక్క జీవిత చరిత్ర అంతా మీరు ఒకే ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నారు. మరి kakabhushundi యొక్క ఈ పూర్వజన్మ వృత్తాంతాలు మొత్తం తెలుసుకోవాలంటే మన ఛానల్లోకి ఎంటర్ అయిపోవాలి. మరింకెందుకు ఆలస్యం, let's get into our channel. ఆ గరుత్మంతుడు కాకభూషణుడికి నమస్కరించి భక్తిపూర్వకంగా తన పూర్వజన్మ వృత్తాంతాలు తెలుపుమని ఇలా అడిగాడు. ఆ కాకభూషణుడు తన పూర్వజన్మల అనేక వృత్తాంతాల్ని ఇలా తెలియజేస్తున్నాడు. ఓ గరుత్మంత, ఓ పన్నగాసన ఖగరాజ, వినుము. నేను దీనుడినై, ఉదాసీనుడనై, దరిద్రుడనై, దుఃఖితుడనై ఉజ్జయినీ నగరమునకు వెళ్ళాను. కొంతకాలం అచట గడిపి కొంత ధనమును సంపాదించి పరమశివుని ఆరాధింపసాగితిని. అక్కడ ఒక బ్రాహ్మణుడు వైదిక పద్ధతిలో శివుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. అహర్నిశలు శివుణ్ణి పూజించడమే అతని పని.
అతడు పరమసాధువు, పరమార్థమును ఎరిగినవాడు, శివుడి ఉపాసకుడు. కాని విష్ణు నింద చేయకుండా ఉండేవాడు. నేను కపట స్వభావంతో అతన్ని సేవిస్తూ ఉండేవాణ్ణి. ఆ బ్రాహ్మణుడు అతి దయాళువు, నీతిమంతుడు. గరుడుడా, నా పై పై వినయములన్నీ చూసి అతడు నన్ను తన పుత్రుని వలె భావించి మోసపోయి నాకు బోధిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు నాకు శివమంత్రమునే గాక అనేక పవిత్ర విషయములను కూడా ఉపదేశించాడు. నేను ప్రతిదినము దేవాలయానికి వెళ్ళి శివమంత్రమును జపిస్తూ ఉండేవాణ్ణి. కానీ నా హృదయంలో డంబము, అహంకారము నిండి ఉండేవి. నేను పాపబుద్ధిని, దుష్టుణ్ణి, నీచుణ్ణి. ఆ కారణం చేత మోహవశుణ్ణై హరిభక్తుల్ని బ్రాహ్మణుల్ని చూడగానే కోపంతో మండిపడుతూ ఉండేవాణ్ణి. భగవంతుడైన విష్ణువును వైరభావంతో చూస్తూ ఉండేవాణ్ణి, నిందిస్తూ ఉండేవాణ్ణి. గురువుగారు నా ప్రవర్తనను చూసి బాధపడుతూ ఉండేవారు. వారు నాకు నిత్యము ఉపదేశం చేస్తూ ఉండేవారు. కానీ నేను వారి ఉపదేశాలను పెడచెవిని పెడుతూ ఉండేవాణ్ణి. రాను రాను నాకు కోపం అధికం కావచ్చింది. గర్వి అయిన వాడికి నీతివాక్యాలు చెవికెక్కుతాయా? కనుక మా గురువుగారు నాకెంత మంచి చెప్పినా చెవికెక్కలేదు. ఒక దినము గురువుగారు నన్ను పిలిచి, పుత్రా, శివుని సేవాఫలము నిరంతరము శ్రీరాముని చరణములపై భక్తి కుదురుకోవడానికి అని అనేక విధాలుగా నీతి చెప్పాడు. ఆయన నాతో ఇలా అన్నాడు, నాయనా, శివుడు బ్రహ్మయు శ్రీరాముణ్ణి భజించెదరు. ఇక మానవ మాతృలమైన మన సంగతి అడుగునేల? బ్రహ్మ పరమేశ్వరులు అంతటి వారు కూడా శ్రీరాముని చరణముయందు ఆసక్తులు గలవారు. అట్టి ఆ ప్రభువుతో వైరము పూని నువ్వు సుఖాన్ని కోరుకుంటున్నావా? శివుడు కూడా హరిసేవకుడు అని గురువుగారు పలికెను. రుద్రావతారుడైన హనుమంతుడు రాముని సేవకుడే అని మరిచాను. నేను మూర్ఖుణ్ణయ్యాను. ఆ క్షణంలో ఆయన చెప్పింది నాకు మింగుడు పడలేదు. ఓ గరుత్మంతా! మిత్రులారా, నేను పరాశర సంహితాది శాస్త్ర గ్రంథాలను, రామాయణ మహాభారతాది ఇతిహాసాలను పరిశీలించి అనేక గ్రంథాలను అధ్యయనం చేసి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క యథార్థ రూపాన్ని పురాణ ప్రామాణికంగా ఒక పెయింటింగ్ రూపంలో చిత్రించాను. ఆ పెయింటింగ్ను ప్రజలందరూ పూజించుకునే విధంగా అమెజాన్లోకి ఒక ఫోటో ఫ్రేమ్ రూపంలోకి అందుబాటులోకి తీసుకొచ్చాను. ఈ వీడియో క్రింది డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ఇచ్చాను. మీలో ఎవరైనా సరే హనుమాన్ యొక్క నిజరూపం పెయింటింగ్ని ఫోటో ఫ్రేమ్ రూపంలో పొందాలనుకుంటే ఈ లింక్ను ఉపయోగించి ఆర్డర్ చేసుకోండి. వెయిట్ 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 ఈ మెసేజ్ వింటున్న మీరందరూ నాకు ఒక సహాయం చేయాలి. అదేంటంటే, ఈ పెయింటింగ్ను నేను కేవలం అమెజాన్లో మాత్రమే సేల్ చేస్తున్నాను. దీనికి అనేక టెక్నికల్ కారణాలున్నాయి. అవి నేను రాబోయే వీడియోలో మీకు వివరిస్తాను. మన అమెజాన్ పేజ్లో కొంతమంది డూప్లికేట్ సెల్లర్స్ యాడ్ అయిపోయి వాళ్ళు తయారు చేసిన డూప్లికేట్ ఫోటో ఫ్రేమ్స్ ని మన పేజ్లో అమ్ముతున్నారు. సో మీరందరూ నాకు చేయవలసిన సాయమల్లా కేవలం కాస్మిక్ ఆర్ట్స్ అనే సెల్లర్ని చూసి మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. మన సెల్లర్ నేమ్ కాస్మిక్ ఆర్ట్స్ అని ఉంటుంది. ఒక్కోసారి బై బాక్స్ విన్ చేయడం ద్వారా ఆ డూప్లికేట్ సెల్లర్సే టాప్ లోకి వచ్చేస్తున్నారు. మన కాస్మిక్ ఆర్ట్స్ సెల్లర్ పేరు క్రింద అదర్ సెల్లర్స్ లోకి వెళ్ళిపోతుంది. సో దయచేసి మీరు యాడ్ టు కార్ట్ కొడతారు కదా, అలా యాడ్ టు కార్ట్ కొట్టేటప్పుడు కేవలం కాస్మిక్ ఆర్ట్ సెల్లర్స్ నుంచి మాత్రమే కొనండి. కేట్సీ కార్ట్ అని, ఆల్పైన్ ఈ ట్రేడర్ అని అనేక రకాల ఫేక్ సెల్లర్స్ యొక్క డూప్లికేట్ ప్రోడక్ట్స్ కొని మోసపోకండి. ఈ డూప్లికేట్ సెల్లర్స్ మీద నేను లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నాను. దానికి కొన్ని మంత్స్ టైం పడుతుంది. సో అంతవరకు మీ సహాయ సహకారాలు నాకు చాలా అవసరం.
రాబోయే హనుమాన్ జన్మదినం లోపు ఆ హనుమంతుల వారి పెయింటింగ్ ని మీరు ఆర్డర్ చేసుకుని స్వామివారిని మీరందరూ పూజించి తరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇందులో జనరేట్ అయ్యే ధనంలో కొంత భాగాన్ని మన విజువలైజేషన్ ఆఫ్ ప్రాజెక్ట్ పురాణాస్ కి ఉపయోగించడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రియల్ హనుమాన్ ఫోటో ఫ్రేమ్ ని ఆర్డర్ చేసుకోండి. ఓ గరుత్మంత, ఆ మాట వినగానే నా హృదయం కోపాగ్నిలో దహించుకుపోయింది. జాతి చేత అనర్హుణ్ణైన నాకు గురువుగారు విద్యను నేర్పించారు. ఆయన శ్రమంతా పాముకు పాలు పోసినట్లయింది. గర్వపోతుని, కుటిలుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి, కుజాతివాణ్ణి అయిన నేను రాత్రింబవళ్ళు గురువుగారికి ద్రోహం తలపెట్టాలని ఆలోచించాను. కాని గురువుగారు మాత్రం అత్యంత దయాళువులు. కావున ఆయన మాత్రం కోపపడలేదు. ఆయన అనుక్షణము చక్కని జ్ఞానాన్ని నాకు బోధిస్తూ ఉండేవాడు. ఒక నీచుడు తన పట్ల ఔన్నత్యం కలిగి ఉన్నవారికి కూడా హాని చేయడానికి వెనకాడ్డు. సోదర గరుత్మంత, వినుము. నేల మీదున్న ధూళి మార్గంలో పడి అవమానాల పాలై అందరి చేత తొక్కబడుతుంది. కానీ గాలి వలన ఆ ధూళి ఏదో అదృష్టం చేత పైకెగిరినప్పుడు అది గాలిలో గిరగిరా తిరుగుతూ రాజుల కళ్లల్లో, కిరీటము పైన కూడా పడుతుంది. ఓ ఖగరాజా, ఈ ప్రసంగమును గ్రహించిన బుద్ధిమంతులు అధములతో సాంగత్యం చేయరు. దుష్టులతో కలహముగాని స్నేహముగాని చేయుట తగదని పండిత శ్రేష్ఠులు నీతిగా చెప్తుంటారు. మనమందరం ఒక నీచబుద్ధి గలవాడి పట్ల ఎల్లప్పుడూ తటస్థుని వలెనే ఉండవలెను. అతన్ని ఒక పిచ్చి కుక్కలా దూరంగా ఉంచవలెను. నేను దుష్టుడను, కపటిని, కుటిలుణ్ణి. గురువుగారు నాకెప్పుడూ హితవచనాలనే చెప్తూ ఉండేవారు. కానీ అవి నాకు రుచింపలేదు. ఒకరోజు నేను శివాలయంలో శివనామాన్ని జపిస్తూ ఉన్నాను. అదే సమయంలో గురువుగారు అక్కడికి వచ్చారు. కానీ గర్వంతో నేను పైకి లేవలేదు. పైగా ఆయనకు నమస్కరింపలేదు. గురువుగారు దయానిధులు. నా దౌష్ట్యము చూసి ఆయన హృదయంలో ఆవగింజంతైనా కోపం రాలేదు. కాని గురువును నిరాదరించుట మహాపాపం. ఆ మహాదేవుడు దీన్ని సహించలేకపోయాడు. మందిరం లోపల నుండి ఒక అదృశ్యవాణి ఎట్లా పలికింది. ఓరి దౌర్భాగ్యుడా, మూర్ఖుడా, దురభిమాని, నీ గురువు మిక్కిలి దయామయుడు. అందుకనే నిన్ను కోపగించలేదు. ఆయన పరిపూర్ణ జ్ఞాని. అయినా ఓ షఠుడా, నేను నిన్ను శపిస్తున్నాను. నీతిమాలిన పని నాకు రుచింపదు. దుష్టుడా, నిన్ను దండింపనిచో వైదిక నిష్ఠా నియమములను ఉల్లంఘించినట్లవుతుంది. గురువు పట్ల ఈర్ష పొందిన మూర్ఖుడికి కోట్ల కొలది యుగముల వరకు రౌరవ నరకయాతలను కలుగుతాయి. తరువాత పశుపక్ష్యాది యోనుల్లో జన్మిస్తాడు. వేల కొలది జన్మల్లో దుఃఖములను అనుభవిస్తాడు. ఓరీ పాపి, నీవు గురువుగారి యందు కొండ చిలువలే కూర్చుని ఉంటివి. నీ బుద్ధి పాప పంకిలమైనది. కావున నీవు సర్పమైపో, నీచాతి నీచముగా అధోగతి పాలై పెద్ద చెట్టు త్వరలో పడి ఉండెదవుగాక అని ఆ పరమశివుడు శపించాడు. భయంకరమైన ఆ శివుని శాపం విని గురువుగారు హాహాకారం చేశాడు. వణుకుచున్న నన్ను చూచి అతని హృదయంలో దుఃఖము ఉప్పొంగింది. నా దీనస్థితిని గమనించి ఆ బ్రాహ్మణుడు శివునికి భక్తితో దండప్రణామాలు చేసి అంజలి ఘటించి గద్గద స్వరంతో ఇలా స్తుతింపసాగాడు. ఓ మోక్షస్వరూప, ఓ విభు, సర్వవ్యాపక, బ్రహ్మస్వరూప వేదమూర్తి, ఈశాన్య దిశాధీశ పరమేశ్వర, నీకు నమస్కారములు. నీవు స్వస్వరూప స్థితుడవు, మాయాతీతుడవు, నిర్గుణుడవు, నిర్వికల్పుడవు, ఇచ్ఛారహితుడవు, చిదాకాశ స్వరూపుడవు. ఓ ఉమాపతి, నీ చరణ కమలములను భజింపని వారికి ఇహపరలోకములందు సుఖశాంతులు ఉండవు. ఓ ప్రభు, ప్రసన్నుడవు కమ్ము. నేను యోగము, జపము, పూజలు ఎరగను. శంభో, సర్వదా నీకు ప్రణమిల్లెదను. జరామరణ దుఃఖములతో తపించుచు శరణుజొచ్చిన వాడినైన నన్ను ఈ దుఃఖముల నుండి రక్షింపుము. ఈశ్వర శంభో, నీకు ప్రణామాలు. శంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఒక రుద్రాష్టకంతో ఆ బ్రాహ్మణ గురువు పరమేశ్వరుణ్ణి స్తుతించారు. రామచరిత మానసాంతర్గతమైన ఈ రుద్రాష్టకాన్ని ఎవరు పఠిస్తారో వారిని పరమశివుడు శీఘ్రముగా అనుగ్రహిస్తాడు. సర్వజ్ఞుడైన ఆ శివుడు ఆ స్తుతిని విని గురువుగారి భక్తి విశ్వాసాల్ని గ్రహించి ఆ శివ మందిరం నుండి అశరీర వాణిలాగా పలికి, ఓ ద్విజశ్రేష్ఠ, వరమును కోరుకొనుము అని పలికెను. గురువుగారు పలుకుచున్నారు, ఓ ప్రభు, నా ఎడ మీరు ప్రసన్నులైనచో ఈ దీనునిపై కృపయుంచి మొదట మీ చరణములపై భక్తిని ప్రసాదించండి. పిమ్మట రెండవ వరమును అనుగ్రహింపుడు. ప్రభు, ఈ జడప్రాణి మీ మాయకు వసుడై నిత్యము నిరంతరము అజ్ఞానముతో తిరుగుచుండును. కృపాసాగర, ఇతనిపై కోపించకండి. ఓ దీనదయాళు శంకర, ఈతన్ని కనికరించి శాపవిముక్తి త్వరగా కలుగు చేయండి, అనుగ్రహించండి అని పలికాడు. శివుడు పలుకుచున్నాడు, అట్లే కానిమ్ము అనెను. ఇతని ఘోర పాపాల్ని చూసి తగిన శాపమునిచ్చి తిని, కానీ నీ మాటల్లోని సరళ వచనాల్ని గమనించి ఓ ద్విజుడా, క్షమాశీలుడైన శ్రీరాముడు కృపను ప్రసరించినట్లుగా నేను కూడా కృపను ప్రసరిస్తున్నాను. నా శాపము వ్యర్థము కాదు, కాని జనన మరణ దుఃఖములను ఇతన్ని బాధించవు. ఏ జన్మలోనూ ఇతని జ్ఞానము లుప్తము కాబోదు. దాని తరువాత ఆ అదృశ్యవాణి నాతో, ఓ భూషుండి, వినుము. ఇప్పటి నీ జన్మ అయోధ్యానగరంలో జరిగింది. పైగా నీ మనస్సు నా సేవయందే నిమగ్నమైంది. ఈ నగరంలో పుట్టిన ప్రభావం చేత నా అనుగ్రహం వల్ల భవిష్యత్తులో నీ హృదయంలో రామభక్తి ఉదయిస్తుంది. నా వచనములు సత్యములు. బ్రాహ్మణ సేవయే శ్రీహరికి సంతృప్తిపరిచే వ్రతం. ఇంకా ఎప్పుడూ ఏ విధంగా బ్రాహ్మణుల పట్ల నిరాదరం పనికిరాదు. ఒక మంచి మనిషి అనంతుడైన భగవంతుని వంటి వాడని తెలుసుకో. ఇంద్రుని వజ్రాయుధం, నా త్రిశూలం, కాలుడి యొక్క దండం, శ్రీహరి యొక్క కాలచక్రం, వీటన్నిటితో మృతి చెందని వాడు కూడా ఒక్క విప్రదోషంతో అగ్నిలో మాడి మసైపోతాడు. ఈ వివేకాన్ని మనసులో ఉంచుకో. ప్రపంచంలో నీకు దుర్లభమైనదేదీ ఉండదు. నీకు మరి ఒక వరమునిస్తున్నాను, గ్రహించు. నా ఆశీర్వాద ప్రభావమున నీవెక్కడికైనను అప్రతిహతముగా సంచరించవచ్చు. పరమశివుని మాటలు విని గురువు ప్రసన్న చిత్తుడయ్యాడు. అట్లే అగును అని పలికి నాకు నచ్చజెప్పి తదనంతరము అతడు శివుని పాదాల్ని స్మరిస్తూ తన ఇంటికి వెళ్ళిపోయాడు. విధి ప్రేరితుడనైన నేను వింధ్యాచలంలో సర్పమునై జన్మించాను. కానీ కొంతకాలం తర్వాతే అనాయాసంగా ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఒక మనుష్యుడు పాత వస్త్రాల్ని వదిలిపెట్టి కొత్త వస్త్రాలు ధరించినట్లుగా నేను ఆయా తర్వాతి జన్మల్ని అనాయాసంగా అవలీలగా త్యజిస్తూ ధరిస్తూ ముందుకు సాగాను. శివుడు వేద మర్యాదల్ని నిలిపాడు. నాకు క్లేశములు కూడా ఎదురుకాలేదు. ఓ పక్షిరాజా, నేను నానా యోనుల్లో జన్మించాను, వివిధ శరీరములను ధరించాను. దైవానుగ్రహమున నా జ్ఞానము లుప్తము కాలేదు. దేవతల మనుష్యుల జన్మనెత్తాను, పశువుగా పక్షిగా జన్మించాను. శ్రీరాముని భజన మాత్రము ఎప్పుడూ వీడలేదు సుమా. కాని ఒక్క విషయం మాత్రము నన్ను సర్వదా బాధించుచుండెను. గురువుగారి కోమల సుశీల స్వభావాన్ని నేనెప్పుడూ మరవలేదు. వేద పురాణాల్లో పేర్కొనబడినట్లు దేవతలకు కూడా లభ్యం కాని బ్రాహ్మణ శరీరాన్ని నేను చివరి జన్మలో పొందాను. ఆ ద్విజ దేహాన్ని పొందిన నేను శ్రీరాముని లీలలన్నీ స్మరించుకుంటూ తోటి బాలకులతో కలిసి ఆడుకుంటూ ఉండేవాణ్ణి. నా విద్యా వయస్సుకు అనుగుణంగా లౌకిక విద్యల్లో నన్ను మా పితృపాదులు ప్రవేశపెట్టారు. నేను వాటిని ఎంతగా విన్నా, ఆలోచించినా, అర్థం చేసుకొనుటకు ప్రయత్నించినా ఆ విద్యలు నాకు రుచించలేదు. నా మనస్సు నుండి సాంసారిక వాసనలు దూరమయ్యాయి. కేవలం శ్రీరాముని చరణాలపైనే నా మనసు లగ్నమైంది. ఓ గరుత్మంత, నువ్వే చెప్పు, కామధేనువుని త్యజించి ఎవడైనా గాడిద పాలు అడుగుతాడా? అలా అడిగేవాడు దౌర్భాగ్యుడే అవుతాడు కదా. శ్రీరాముని ప్రేమలో మునిగిన నాకు ఏదీ రుచించట్లేదు. తండ్రిగారు నన్ను చదివించి అలిసిపోయారు. నా తల్లిదండ్రులు గతించిన పిమ్మట నేను భక్తరక్షకుడైన శ్రీరాముని భజించుకుంటూ ఒక అడవికి వెళ్ళాను. అక్కడ ప్రతి మునీశ్వరుని ఆశ్రమాన్ని దర్శించుకుంటూ వినమ్రుడినై వారికి నమస్కరిస్తూ ఉండేవాణ్ణి. వారి నుండి ఈ విధముగా నేను సర్వదా శ్రీహరి గుణములను వినుచు ఆ వనంలో శివానుగ్రహం చేత నేను నిరాటంకంగా తిరుగుతూ ఉండేవాణ్ణి. ఈషణత్రయములు నా నుండి పారిపోయాయి. నా హృదయంలో ఒకే ఒక్క కోరిక ప్రబలమైపోయింది. శ్రీరామచంద్రుని చరణ కమలములను చూచి నా జన్మకు సార్థకత చేసుకోవాలి అని ఒక మునీశ్వరుణ్ణి అడిగాను. అందుకాయన ఆ ఈశ్వరుడు సర్వభూతమయుడు అని తెలిపాడు. కాని నాకీ నిర్గుణోపాసన నచ్చలేదు. నా హృదయంలో సగుణ బ్రహ్మపై ప్రీతి అధికమైంది. ఫ్రెండ్స్, నిర్గుణము సగుణంగా కూడా ఆ పరమాత్మను మనం కొలుచుకోవచ్చు. నిర్గుణోపాసన అంటే దేవునికి శరీరం లేదు అని భావించి ధ్యానించడం. సగుణోపాసన అంటే ఆయన అవతారమును సగుణంగా మనం పరబ్రహ్మగా భావించి ఆరాధించవచ్చు. ఈ రెండు మార్గాలు ఉన్నతమైనవే. గురువుగారి మాటలను స్మరించుటచే నా మనస్సు శ్రీరాముని పాదాలపై లగ్నమైపోయింది. శ్రీ రఘునాథుని కీర్తించుచూ స్మరించుచూ ఉండేవాణ్ణి. క్రమక్రమముగా నాలో శ్రీరామునిపై భక్తి ప్రగాఢమయ్యింది. అలా జీవితాన్ని గడుపుతున్న కాలంలో ఒకానొక నాడు సుమేరు పర్వత శిఖరములో ఒక వటవృక్ష ఛాయలలో కూర్చొని ఉన్న lomasa మహర్షిని నేను దర్శించాను. ఫ్రెండ్స్, వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.